సార్, రాజకీయ వర్గాల్లో చాలా వరకు చర్చ ఏం జరుగుతుందంటే congrss ప్రభుత్వం అధికారంలోకి రానికైతే ఈ 6 గ్యారెంటీలు అత్యాశ చూపెట్టి అయితే అధికారంలోకి వచ్చిందంటే అటు ప్రజలంటులు, తర్వాత ఇటు ప్రధాన ప్రతిపక్షాలు కావచ్చు చాలామంది విమర్శిస్తున్నారు. ఇలాంటి 6 గ్యారెంటీలు పూర్తి స్థాయిలో అమలు అవ్వాలి, ఒకవైపు రైతు రుణమాఫీ అమలు కాలేదని చెప్పేసి ఈ మధ్య కొన్ని గొడవలు కూడా అయినాయి. వీటన్నిటిని డైవర్షన్ చేయడానికి, పక్కదోవ పట్టించడానికి hydra అని ఒక దీన్ని తెరపైకి తీసుకొచ్చి అనుకోవచ్చు. అంటే ఇంత హైప్ తీసుకొచ్చి
అంటే ఇప్పుడు పాలకులు వాళ్ళ వాళ్ళ ప్రయోజనాల కోసం మీరు అన్నట్టు దీంట్లో కుట్రలు ఉంటాయి, కుతంత్రాలు ఉంటాయి, స్వప్రయోజనాలు ఉంటాయి, కొంతమంది ఆనందం కోసం చేసే ఉంటాయి, మెప్పు కోసం చేసే ఉంటాయి, లేకపోతే ఒక దగ్గర దెబ్బ కొడితే ఇంకో దగ్గర రీసౌండ్ ఇచ్చినట్టు ఇక్కడ ఎవరన్నా ముట్టుకుంటే అందరు వచ్చి మాకు ఎంతో కొంత ముట్ట చెప్పిపోతారు అని అనేక కారణాలు ఉంటాయి, ఒక్క కారణం అని కాదు. అట్లే మీరు అన్నట్టు 6 గ్యారెంటీలు కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, ఇంకా అనేక రకాలైనటువంటి సమస్యలు ఏవైతే ఈరోజు ముందుకు వస్తూ ఉన్నాయో, అంతర్గత పార్టీ అంతర్గతం కావచ్చు, ప్రభుత్వములో ఉన్న అంతర్గత విషయాలు కావచ్చు, ఢిల్లీకి హైదరాబాద్కు ఉన్న వైరుధ్యం కావచ్చు, అనేక రకాలైనటువంటి సమస్యలు ఉండొచ్చు, ఉండవని కాదు. కానీ ఈ డైవర్షన్ అయినా లేకపోతే ఇంకోటైనా ఇంకోటైనా ఏది ఏమైనా అది ఎక్కువ కాలం ఉండదు, ఎక్కువ కాలం ఉండడానికి వీల్లేదు. కాబట్టి వీటన్నిటిని మనం దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఇది ఏ ఉద్దేశంతో తీసుకొచ్చినా hydra అనే ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి ప్రభుత్వ చెరువులు, కుంటలు, కాలువలు, నాలాలు ఉన్నటువంటి వాటిని కాపాడడానికి ఏదైతే ఒక ప్రయత్నంలో భాగంగా ఏర్పాటు గావించబడ్డదో నాలాంటి వాళ్ళకైతే ఇది ఆహ్వానించదగ్గదే. కానీ ఇది మూన్నాళ్ళ ముచ్చట కావద్దు. ఏదో చాత్రం చెప్తా చూడు, ఒక్కరోజు బాగోతాన్ని మింతు మిసాలు కొరుక్కున్నట్టు ఏదో మీరు అన్నట్టు డైవర్షన్ కోసం చేస్తావు. ఎన్ని రోజులు చేస్తావు? ఓ వారం 10 రోజులు, నెల రోజులు చేస్తావు. తర్వాత ప్రజల మనసుల్లో ఏదైతే ఈ ఎమ్మెల్యేల గురించి, ఎంపీల గురించి, మంత్రుల గురించి, మాజీ మంత్రుల గురించి, ముఖ్యమంత్రి గురించి సమాచారం మీలాంటి వాళ్ళు ఊరుకుంటారా? మీలాంటి ఊరుకోరు కదా. కాబట్టి ఇది ఏది ఏమైనా ప్రజలకు ఉపయోగపడుతుందనే నేను అనుకుంటున్నా. శత్రు అంటే పాలకుల మధ్య ఉన్న వైరుధ్యాలు, దోపిడీదారుల మధ్య ఉన్న వైరుధ్యాలు ఎప్పుడు కూడా ప్రజలకు ఉపయోగపడతాయి. దాన్ని ఉపయోగించుకునే ఒక యుద్ధ వ్యూహం ప్రజలకు ఉంటుంది, ప్రజలు ఉపయోగించుకుంటారు, ప్రజలకు బాగా తెలుసు. ప్రజలు ఎవ్వడెక్కడ ఆగిపోయినా ప్రజలు ఊకోరు, దాన్ని మళ్ళా మొదలుపెట్టిస్తారు. telagana ఉద్యమం 69, 69, 53, 56, 69లో ఓటెంపాలైంది. telagana ఉద్యమం మళ్ళీ రాలేదా?
Telangana రాష్ట్రాన్ని సాధించుకోలేదా? సరే, సాధించుకున్న తర్వాత మనం ఎంతవరకు ఏమి నా ఫలితాలు చూసినాం అనేది పక్కన పెట్టినా, రాదనుకున్న దాన్ని కాదనుకున్న దాన్ని ప్రజలు ఎప్పుడు కూడా నిరంతరం ప్రయత్నం చేసుకుంటూ సాధిస్తారు. వాడు ఎంత పెద్దోడైనా కానీ, ఎంత నిరంకుశవాదైనా, అరే ఇందిరాగాంధీ ఎమర్జెన్సీని ప్రజలు తలుచుకొని బొంద పెట్టలేదా? ఏ నిరంకుశ పాలకుడు ఉన్నాడు ఇక్కడ? ఉన్నాడా? బతికి బట్టగట్టిండా? కాబట్టి మీరు అన్న దాంట్లో కూడా కొంత బయట మాట్లాడుకుంటా ఉన్నారు, డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే జరుగుతున్నట్టున్నది. మనం ఏది కూడా తొందరగా నమ్మొద్దు అని ప్రజలు చాలా షార్ప్. మీలాంటి మీడియా యూట్యూబ్ ఛానల్ వచ్చిన తర్వాత ప్రజలకి అవేర్నెస్ అనేది ఇంతకుముందు వారాలు నెలలు పట్టేది, ఇప్పుడు అంత అవసరం లేదు, అంత అవసరం లేదు. కొన్ని గంటల్లోనే సమాచారం వెళ్ళిపోతున్నది. మీడియాకి మీ రెండు చేతులు జోడించి మీడియాని వేడుకునేది ఒకటే. సరే, మీరు కొన్ని విషయాలు కొంతమంది బయట పెట్టవచ్చు, కొంతమంది పెట్టకపోవచ్చు, మీకు కొన్ని పరిమితులు ఉండొచ్చు. అయినప్పటికీ మీరు మాత్రం భయపడొద్దు, ఎవరికి బెదిరొద్దు, ఎవరికి అదరొద్దు. మీరు నిస్సంకోచంగా మీ కెమెరాలు పలగొట్టినా, మీ లోగోలను గుంజుకున్నా, మీ మీద భౌతిక దాడులు చేసినా ప్రజలు మీకు అండగా ఉంటారు, మాలాంటి వాళ్ళు మీకు అండగా ఉంటారు. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. నీతి, ధర్మం, న్యాయం రేవంత్ రెడ్డి చెప్పిన భగవద్గీత కాదు, రేవంత్ రెడ్డి మాటలు కాదు. కానీ ఏది ఏమైనా ప్రజలు గెలుస్తారు, ప్రజాస్వామ్యం నిలబడుతుంది అనేది మీరు నమ్మండి. మీరు కూడా ధైర్యంగా ముందుకు పోండి.
అంటే ఇంకోటి కూడా.